జయ మా బగలాముఖి. అందరికీ నమస్కారం. మీ అందరి కోసం అత్యంత శక్తిగల యాభై ఒక గుప్తమైన విద్యల పుస్తకం అందిస్తున్న విషయం మీకు తెలిసిందే. ఈ పుస్తకం కొరియర్ ద్వారా మీకు మీ ఇంటి అడ్రస్కే పంపడం జరుగుతుంది. ఈ శక్తివంతమైన యాభై ఒక్క విద్యల మంత్రాలను సిద్ధి చేసుకున్న సాధకులు ఈ సృష్టిలో ఎంతటి తాంత్రికులనైనా ఓడించగలరు, షట్కర్మాలు చెయ్యగలరు. అపారమైన ఈ మంత్ర విద్యలు పుస్తక రూపంలో పొందండి. చాలా సాధకులు మాకు కాల్ చేసి మాకు లిఖితపూర్వకంగా మంత్రాల పుస్తక రూపంలో అడిగారు. అందుకే ప్రేక్షకులకు యాభై ఒక్క మంత్ర విద్యల పుస్తకం అందజేయాలి అనుకుంటున్నాం. గత మూడు వీడియోలలో వీక్షకులకు యాభై ఒక్క మంత్రాలలో ముప్పై మంత్రాల విశిష్టతను తెలియపరచడం జరిగింది. ఈ వీడియోలో వీక్షకులకు మరో ఐదు అద్భుత మంత్రాల విశిష్టత గురించి తెలుసుకోండి. ముప్పై ఒకటవ సిద్ధి మంత్రం మహాదుర్గాదేవి సిద్ధి సాబర మంత్రం. ఈ మంత్రం సిద్ధి పొందిన దుర్గమ్మ తల్లి సిద్ధి కలుగును. దుర్గమ్మ సాధకుడికి అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించును మరియు ఈ అమ్మవారి శక్తి ద్వారా షట్కర్మలు చెయ్యవచ్చును. దుర్గమ్మ తల్లి గణంలో ఏదైనా యోగిని సిగం కూడా వచ్చే అవకాశం ఉండొచ్చు. ముప్పై రెండవ మంత్రం తాంత్రిక భేతాల సాధన సిద్ధి మంత్రం. ఈ మంత్రం జపం విధిపూర్వకంగా చేసిన భేతాళుడి సిద్ధి కలుగును. భేతాళుడు అనేక కార్యాలు చేసి పెట్టును. కోల్పోయిన సామాగ్రి దొరికేలా చేయును. తప్పిపోయిన మనిషిని దొరికేలా చేయును. ఈ మంత్ర సిద్ధి ద్వారా శత్రువుపై ప్రయోగాలు కూడా చేయవచ్చు. ఈ మంత్రం సిద్ధి అడవిలో లేదా ఇంటి మేడపై చేయవచ్చు. ముప్పై మూడవ మంత్రం ఉగ్ర తాంత్రిక ప్రత్యంగిరాదేవి సిద్ధి మంత్రం. ఈ మంత్రం సిద్ధి చేసుకున్న మీ శత్రువులు అంతం అవుతారు. ఒక్క శత్రువు కూడా మిగలడు. శత్రువు చేసే ప్రయోగాలు అతనికే తిరిగి తగులుతాయి. ఇంట్లో ఇలాంటి చెడు శక్తి ప్రవేశించదు. రాజకీయ రంగంలో రాణించేవారు ఈ విద్య తప్పనిసరిగా సిద్ధి చేసుకోవాలి. ముప్పై నాలుగవ మంత్రం కలకత్తా కాళీ ఉగ్ర మంత్రం. ఈ మంత్రం సిద్ధి తరువాత సాధకుడికి సమస్త కోరికలు నెరవేరుతాయి.
వ్యాపారం చేసేవారు గొప్ప స్థాయికి ఎదుగుతారు. కలకత్తా కాళీ అమ్మవారు సాధకుడి గుప్తమైన మంత్రాలను సాధకుడు నిద్రలో ఉన్న సమయంలో కలలో తెలియజేస్తారు. మహా అద్భుతమైన విద్య ఈ కలకత్తా కాళీ విద్య. ముప్పై ఐదవ మంత్రం అక్షయ పాత్ర సిద్ధి మంత్రం. ఈ మంత్రం చాలా ప్రత్యేకమైనది. కేవలం దీపావళి రోజు మాత్రమే సిద్ధి కలుగును. అది కూడా మూడు మాలలు జపంలోనే. ఈ యొక్క మంత్రంలో చాలా దైవిక శక్తుల సమ్మేళనం ఉంటుంది. ఈ మంత్రం సిద్ధించిన అష్టలక్ష్ముల సిద్ధి ఆశీర్వాదం మీ దగ్గర ఉన్నట్లే. మరియు మంత్రం రోజూ జపిస్తే ఏదో రూపంలో మీకు ధనప్రాప్తి కలగడం జరుగుతుంది. అపార కుబేరులుగా మారడం ఖాయం. ఇది పరీక్షించిన విద్య. ఈ రోజుకి ఈ ముప్పై ఐదవ మంత్రము వరకు ఈ వీడియోలో వివరించాము. ఈ మంత్రాలతో పాటు మంత్రాలను ఎలా సిద్ధి చేసుకోవాలో అది కూడా లిఖితపూర్వకంగా మీకు పుస్తక రూపంలో లేదా వాట్సాప్లో పీడిఎఫ్ రూపంలో మీకు పంపిస్తాము. ఇతర వివరాల కొరకు మమ్మల్ని సంప్రదించండి. అంటే మాకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. ఇంకో విషయం, మీ అందరి కోసం సిద్ధి మంత్రాలు మరియు విద్యలు ఇవ్వాలని నిర్ణయం చేసుకున్నాం. అందుకని కొత్త యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడం జరిగింది. మా కొత్త యూట్యూబ్ ఛానల్ పేరు అష్టసిద్ధి సాధనలు. ఈ ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇందులో కూడా అన్ని విధాల మంత్రాలు, మంత్ర ప్రయోగాలు, మంచి మంచి విద్యల గురించి వీడియోలు చేయడం జరుగుతుంది. ఈ ఛానల్ను కూడా ఆదరించండి. యాభై ఒక్క విద్యలలో ఇతర మంత్ర విద్యల గురించి మరో వీడియోలో వివరిస్తాం. మా యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదములు. మా ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. జయ మా బగులాముఖి.